ॐ नमः शिवाय ॐ नमो नारायणाय कर्मनिवारण सञ्चितकर्म प्रारब्धकर्म आगमिककर्म निवारण नरदृष्टिनिवारणका कालभैरवाय नमो नमः ॐ दिगम्बराय विद्महे सिंहवाहनाय धीमहि तन्नो कालभैरवः प्रचोदयात् హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్భంతులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరి మణులకు అందరికీ సనాతన ధర్మ సంరక్షకులకి వీక్షకులకు ప్రేక్షకులకు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో శేషభాగమైనటువంటి పదహైదు రోజులకు వీడుకోల్ పలుకుతూ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఈ సంవత్సరంలో జరిగినటువంటి అస్త కష్టాలకు ఇబ్బందులకు అనారోగ్యాలకు స్వస్తి పలుకుతూ నూతన ఆనందంతో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం స్వాగతం పలకాలని కోరుకుంటూ పదహారు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు అలాగనే గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం వృషభ రాశిలో దేవగురు బృహస్పతి శత్రు సంచార స్థితి కర్కాటక రాశిలో కుజ సంచార కుజసంచారస్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి వృశ్చిక రాశిలో బుధ సంచార స్థితి ధనుస్సు రాశిలో రవి సంచార స్థితి మకర రాశిలో శుక్ర సంచార కుంభ కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి వృషభ రాశి వారు ఆంగ్ల సంవత్సరానికి వీడుకోలు పలుకుతూ కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఎలాంటి విధి విధాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం వృషభరాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయి అనగా కృతికా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు రోహిణి నక్షత్రంలోని నాలుగు పాదాలు వృషరా నక్షత్రంలో ఒకటి రెండు పాదాలను కలిపితే వృషభరాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి వారికి పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ ఊ ఏ ఓ వా వి వే ఓ అక్షరాల వారందరూ కూడా వృషభ రాశి జాతకులు వృషభ రాశి యొక్క అధిపతి భగవానుడు రాశిలోనే దేవగురు బృహస్పతి సంచారం చేయడం వలన స్వతహాగా మీకు తెలిస్తే పనిచేయండి లేదు గురువులు పెద్దవారు మీ మంచి కోరి ఎవరైనా ఏదైనా చెప్పినట్లయితే ఆ మాట వినే ప్రయత్నం చేయగలిగితే అనేక రకాలమైనటువంటి అపజయాలకు పులుస్తా పెడుతూ విజయాలకు స్వాగతం పలుకుతారు అని చెప్పి గమనించాలి అలాగనే తృతీయంలో కుజుడు సంచారం చేయడం వలన వీలైనంత తల్లిదండ్రులతో గురువులతో అన్నదమ్ములతో అక్కాచెల్లతో పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమాలతో బంధుమిత్రు స్నేహితులతో ప్రేమతత్వంగా ఉండే ప్రయత్నం చేయండి దయచేసి నోరు ఉంది కదా అని చెప్పి పారేసుకోవద్దు నేచర్ అనేది రెండింటినీ గమనిస్తూనే ఉంటుంది ఈరోజు నువ్వు ఏదైతే వాక్కుతో ఇచ్చావో కొంతకాలం తర్వాత అదే రిటర్న్ గిఫ్ట్ కూడా ఉంటుంది కనుక వృషభ వారి జాతకులు చాలా నో నోటిని అదుపులో ఉంచుకోవాలి అని చెప్పి మనకు జ్యోతిర్విజ్ఞానం తెలియజేస్తుంది సంతాన స్థానంలో కేతు సంచార స్థితి ఉన్నప్పుడు తల్లిదండ్రులతో పిల్లలతో అందరితో సఖ్యతగా ఉండే ప్రయత్నం చేయండి సప్తమంలో బుధుడు మీకు మంచి ఆలోచనలు ఉన్నాయి మంచి ధన సంపాదనకు వచ్చేటువంటి సమయం ఆసన్నమైంది కానీ ఓపికగా పట్టుదలగా ఉండండి అలాగనే అష్టమంలో రవి మీ ఈ సంవత్సరంలో చివరి అమావాస్య చివరి ఆదివారము చివరి మంగళవారం సందర్భంగా దూర వాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు దయచేసి ప్రమాదాలు పొంచి ఉన్నాయి తస్మాత్ జాగ్రత్త అలాగా ఈ గ్రహ సంచార స్థితి ఇలా ఉన్నప్పుడు ఈ సంవత్సరం వెళ్ళిపోతున్నప్పుడు విందులని వినోదాలని తీర్థయాత్రలని ఆధ్యాత్మిక విహార యాత్రలని చేయకపోవడమే ఉత్తమోత్తమం ఇలాంటి పరిస్థితుల్లో ఈ సంవత్సరంలో ఉండబడినటువంటి నరదృష్టి కానీ ఇబ్బందులు కానీ సకల దోషాలు తొలగిపోవాలంటే ఏం చేయాలంటే ఒక గ్లాసు బియ్యాన్ని అన్నంగా వండి అందులో పెరుగును వేసి ఒక రెండు వడల్లాంటి కానీ బొబ్బర్లు లాంటి కానీ వండి ఒక పెద్ద ఇస్తర్లో పోసి వీటిపైన కర్పూర బిల్ల పెట్టి వెలిగించి ఇంటి యజమానికి దిష్టి తీసి చాకలి వాళ్ళకు దానం చేయండి కుదరలేదు కుక్కకు పెట్టండి లేదు ప్రవహించే నీటిలో వేయగలిగినట్లయితే ఈ సంవత్సరపు చివరి దోషము నెక్స్ట్ సంవత్సరానికి ట్రాన్స్ఫర్ కాకుండా ఉంటుందని చెప్పి గమనించాలి మాకు కుదరలేదు అనుకుంటున్న వారందరూ ఈ కింది నెంబర్ సంప్రదించినట్లయితే మీకు వాట్సాప్ కాళ్ళ ద్వారా పూజా కార్యక్రమాన్ని చేయించి మీకు చేయించి మిమ్మల్ని ఉన్నతమైన భవిష్యత్తుకు స్వాగతం పలకడానికి ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి మన స్వస్తి పలుకుతూ ఈ యొక్క ఆంగ్ల సంవత్సరంలో చివరి రోజు సోమవతి అమావాస్య మంగళవారం అమావాస్యతో కూడుకున్నటువంటి అవుతున్నాయి కనుక ప్రధానంగా మనము ఎలాంటి విధి విధానాలు పాటించాలో కూడా తెలుసుకుందాం ఎందుకనగా ఇయర్ ఎండింగ్ అనగానే మనకు ఇరవై ఐదో తారీఖు నుండి హాలిడేస్ రావడం అందులో సంవత్సరంలో చివరి ఆదివారం చివరి సోమవారం చివరి మంగళవారం ఈ సంవత్సరం రాజు కూడా అంగారకుడే కనుక అలాంటి తెలుగు సంవత్సరాది పండుగకు రాజు అయినటువంటి ఆయన ఈ యొక్క మంగళవారం అమావాస్యతో కొడుకున్నటువంటి పరిస్థితులు ఉంటున్నాయి కనుక వీలైనంత వరకు సముద్రస్నానమని దూర ప్రయాణాలని ఆవేశభరితమైన నిర్ణయాలు కానీ దయచేసి ఎవరు కూడా ఎలాంటి ప్రయాణాలు పెట్టుకోకపోవడము ఉత్తమంగా భావించగలిగేది ఎందుకనగా సంవత్సరపు చివరి రోజులలో దాన్ని శేషము అంటారు కనుక అందులో అమావాస్యతో కూడుకున్నటువంటి సోమవారం అమావాస్య వస్తే దాన్ని సోమవతి అమావాస్య అని మంగళవారం మిగులు ఛాయలు ఉన్నాయి కనుక అమావాస్యతో కూడుకున్న మంగళవారం అవ్వడం వలన ఆవేశభరితమైన నిర్ణయాలకు ఇది సరైన సమయం కాదు అని విందులని వినోదాలని పాల్గొంటున్నప్పుడు ఎన్నో జాగ్రత్తలు అవసరం మితిమీరిన వేగంతో ప్రయాణం చేయకపోవడం ఆధ్యాత్మికమైన చింతనతో కలిగి ఉండడం వలన ఎన్నో రకాలుగా ఉపద్రవాలను ప్రమాదాలను నియంత్రించుకునే స్వయం శక్తి అందరికీ ప్రసాదించాలని మనసారా కాళాభైరస్వామి వారిని కోరుకుందాం కనుక పదహారవ తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ముఖ్యమైనటువంటి పండుగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ఇరవై మూడవ తారీఖున బహుళ అష్టమి సోమవారము ఉత్తరా నక్షత్ర సందర్భంగా కాళభైరవ స్మారక స్మరణ ధ్యానము పూజా కార్యక్రమంలో పాల్గొనడం వలన మనకు సకల అష్ట కష్టాలు తొలగిపోతాయని చెప్పి కూడా గమనించాలి అందుకని మనకు ముప్పయో తారీఖు సోమవారం పూట అమావాస్య సోమవారంతో కూడుకున్నటువంటి అమావాస్య అని సోమవతి అమావాస్య అంటారు కనుక సకల గ్రహదోషాలు సంవత్సరంలో ఉండబడిన వాటన్నిటిని కూడా వదిలేసుకొని కొత్త ఆనందకరమైనటువంటి స్వాగతాన్ని స్వాగతం పలకాలి అన్నట్లయితే కాళభైరవ స్మారిక స్మరణ కూస్మాండ దీపము నారికేల దీపము ముడుపు కాళభైరవ హోమ కార్యక్రమాల్లో పాల్గొని దిష్టి తీసేసుకొని కుక్కకు మహారాజు గారు కానీ పక్షిరాజవారైనటువంటి కాకి ఆహారాన్ని పెట్టుకోవడం వలన యోగదాయకం అలా మీకు కుదరలేదు ఈ కింది నెమర మీరు సంప్రదించినట్లయితే మీ యొక్క గోత్రనామాలు పంపించినట్లయితే కాళభైరస్వానికి స్మరణ అభిషేకము పూజ హోమము ముడుపును కట్టి ఇరవై రకాల వస్తువులతో ఈ సంవత్సరం ఎండింగ్లోకి ఈ కష్టాలను ఎలా పులిష్టా పెట్టుకోవాలి కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతున్నప్పుడు ఎలాంటి కార్యక్రమాలు చేసుకోవాలో కూడా మీకు వీడియో కాల్ కూడా తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి అలా ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు కంచు మోగినట్టు కనకం మోగదు గదరా సుమతి అని చెప్పి మనకు సుమతి శతకంలో ఉంటుంది మనకు రాసులు పన్నెండు ఎలా ఉంటాయో పన్నెండు రాసులను ఇందులో అచ్చు వేయడం జరుగుతుంటుంది ఈ పాత్రను మనం ఇంట్లో పెట్టుకొని ఎలా ఉపయోగించుకోవాలో చెప్తాను ఒకసారి వినండి ఈ యొక్క శబ్ద దొరతం వలన మనిషి యొక్క శరీరంలో ఉండబడినటువంటి మూలాధార స్వధిష్టాన మణిపూర్వక విశుద్ధ అనహత ఆగ్నే చక్రాలు వికసింపచేయడం ఇంట్లో ఉండబడినటువంటి జేష్టాదేవి ఈ శబ్దానికి తట్టుకోలేక బయటికి వెళ్ళిపోవడం గ్రామంలో సంచరించేటువంటి మహాలక్ష్మీదేవి గళ్ళు గళ్ళు మంటూ ఇంటికి రావడం స్వాగతం పలుకుతుంది అనగా మనకు చాలామందికి నాకు నరదృష్టి ఉంటుందండి ఏం చేసినా మొదటి కలిసి రావట్లేదండి మా అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఆహారం తీసుకుంటున్నారు కానీ ఒంటికి పట్టట్లేదండి అనేక వ్యాధులతో ఇబ్బంది పడుతున్నాము అనుకుంటున్న వారందరికీ కూడా ఈ యొక్క పాత్ర అక్షయ పాత్ర ఆవశ్యకత ఉందని చెప్పి గమనించాలి మన మనసులో ఏదైతే కోరిక ఉందో వాటిని కోరుకొని ఈ శబ్దం చేయడం వలన ఆ లక్ష్మీ కటాక్షం వలన శబ్ద తరంగాల వలన ఆ పని వశీకరణ కలిగి అద్భుతమైన విజయం మన సొంతమవుతుందని చెప్పి గమనించాలి ఈ అక్షయ పాత్రతో పాటు ఒక కాలభైరస్వామి యొక్క పిరమిడు డాలరు కంకణము అలాగనే మీకోసం ప్రత్యేకంగా కాలభైరవ హోమము అలాగనే విశేషమైనటువంటి ఇరవై రకాల వస్తువులతో దిష్టి తీయించడం కూడా జరుగుతుంటుంది ప్రత్యేకంగా మీకు వీడియో కాల్లో పూజ చూపించి చేయడం జరుగుతుంది మీ ఎక్కడి వారైతే అక్కడ అడ్రస్ను మీరు వాట్సాప్ పంపించగలిగినట్లయితే కొరియర్ చేసి కొరియర్ స్లిప్ కూడా వాట్సాప్ పెట్టడం జరుగుతుంది కనుక మనం అందరం కూడా కష్టాలకు స్వస్తి పలుకుదాం ఇరవై నాలుగో సంవత్సరానికి వీడియో కాల్ పలుకుదాం రెండు వేల ఇరవై ఐదుకు స్వాగతం పలుకుతూ అందరి ఇంట్లో భైరవస్వామి యొక్క ఆశల వలన ధనకనక వాహనాలతో అద్భుతమైన విజయం కలగాలని కోరుకుంటూ ఆశీర్వచనం అలాగనే మన వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని సవివరంగా సంపూర్ణంగా రాసి పంపించి ఆ తర్వాత మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో మీకు తెలియజేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ లేనటువంటి కారణం వలన మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలియజేసే ప్రయత్నం చేస్తూ భూత భవిష్యత్ వర్తమానాన్ని గవళ ద్వారా అనగా రమణ శాస్త్ర ద్వారా కాళభైరవ ఉపాసన చేత మీకు జాతక వివరాలను తెలియచేస్తూ ఎలాంటి పరిస్థితులలో ఎలాంటి పనులు చేసుకోవాలి ఎలాంటి పనులలో మనం మౌనం వహించాలి ఎప్పుడు కార్యక్రమాన్ని చేసుకోవచ్చు ఎప్పుడు చేసుకోకూడదు ఆధ్యాత్మికమైన సలహాలు సూచనలు మీకు తెలియజేయడం జరుగుతుంది కనుక డేట్ ఆఫ్ బర్త్ లే లేనటువంటి వారందరికీ కూడా గవ్వల ద్వారా జ్యోతిషం చెప్పబడుతుంది కనుక ఆసక్తి గలవారు ఈ కింద సంప్రదించి ఆన్లైన్ ద్వారా కానీ ఆఫ్లైన్ ద్వారా కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ మీకు జాతకాన్ని తెలుసుకునే మానవ ప్రయత్నం చేయండి జాతకం అనగా జీవితంలో జరగబోయేటువంటి ప్రకృతిలో జరగబోయేటువంటివి మానవాళికి జరగబోయేటువంటి విషయాలను అమావాస్య రోజు ఏం చేయొచ్చు ఏం చేయకూడదు పూర్ణిమ రోజు ఏం చెయ్యాలి ఏం చేయకూడదు తెలియజేసేదే జాతకం కనుక అలాంటి కాల సమయంలో జాతకాన్ని తెలుసుకుందాం గ్రహ సంచార స్థితిలో ఉండబడిన యోగాన్ని తెలుసుకుందాం అదృష్టానికి స్వాగతం పలుకుతూ అందరూ నిండు నూరేళ్ళు ఆయుర ఆరుగులాగా ఉండాలని కోరుకుందాం అలాగనే మీ అబ్బాయి మీ అమ్మాయి కానీ వివాహ ప్రయత్నం చేస్తున్నారా ఎందుకు వివాహం అవ్వడం లేదు జాతకంలో ఎలాంటి దోషాలు ఉన్నాయి జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయి ఏ అమ్మాయితో కానీ ఏ అబ్బాయితో కానీ వివాహం చేస్తే వారి యోగం అవుతుందో కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగనే వివాహమైన భార్యాభర్తలు తరచుగా గొడవపడుతున్నారా ఎందుకు గొడవపడుతున్నారు అంటే ఇక్కడ పేర్లు కలవడం లేదా జాతకాలు కలవడం లేదా వ్యవస్థలో వీరి యొక్క భావాలు భిన్నంగా ఉన్నాయా అని తెలుసుకొని పేర్లు స్వల్పమైన మార్పులు చేయడం వలన ఇలా పోలీస్ స్టేషన్లని కోర్టు సమస్యలని ఇలా ఇబ్బంది కాకుండా విడిపోకుండా ఆ భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండడం కోసం ఆధ్యాత్మికమైన సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది కనుక అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ ఈ ఆంగ్ల సంవత్సరానికి వీడుకోలు పలుకుతూ కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఆశీర్వచనం ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ సమే కామాన్ కామకామాయ మహిం కామెశ్వర వై శ్రవణోయ కుబేరాయ వై శ్రవణాయ మహారాజా నమ హరి నిత్యం శాంతిరస్తు వృద్ధిరస్తు తుష్టిరస్తు అవిఘ్నమస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు మాఘుం రక్షన్ సహకుబాం రక్షంతు అని అందరు మనసులో అనుకోండి శతమానంభవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతి నూతన ఆంగ్ల సంవత్సర ప్రారంభకాల సమయే సర్వత్ర జయోస్తు విజయోస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి నేను చేస్తున్న ఆధ్యాత్మికమైనటువంటి వీడియోలు అందరికన్నా ముందు మీరు చూడాలి అనుకుంటున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పైన అందరికన్నా విషయ పరిజ్ఞానం తెలుసుకోవాలనుకున్న వారికి ఆలన బటన్ తెలియ దాన్ని ప్రెస్ చేసి గంట సింబల్ కూడా ప్రెస్ చేయండి మీరు ఎవరి క్షేమాన్ని అయితే కోరుకుంటున్నారో అంటే మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో ఈ ఆధ్యాత్మికమైన సలహాన్ని సూచనను అందజేసి హిందూ ధర్మాన్ని కాపాడండి